సార్ తొమ్మిది పదహైదు నిమిషాలుగా అబద్ధాలు
ఓహో.
అతను హిందీలో మాట్లాడా.
ఆ,
వాళ్ళమ్మ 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 ఫోన్ మీద ఇచ్చిందా, నా నా భార్య మీద ఫోన్ చేసింది వాళ్ళు.
ఆ నెంబర్ ఉందేమో, ఆ నెంబర్ చేశారు.
చేస్తే హిందీలో మాట్లాడితే నా భార్య సరిగ్గా అర్థం కాలే. మళ్ళీ నాకు ఇచ్చా, మురళి గురించి మాట్లాడుతున్నారు చూడని. నేను మాట్లాడితే సార్ कौन बोले, हिंदी में बोले सर कौन आप कौन है, मुरली का मूड murali naik कौन है सर, मेरा लड़का है। अच्छा, तो थोड़ा टाइम रुक गया बात करने में। तो उसने बोला रात को तीन साढ़े तीन बजे फायरिंग हुआ, उसमें बहुत बहादुरशाली से फायरिंग किया वो हिम्मत से बचा उसको, फिर भी उसको बचने का बचाने उसको अपना आप बचाने की कोशिश किया, फिर भी उसको ज्यादा दबाव हो गया फायरिंग में, उसमें तुम्हारे लड़का को गोली लग गई, डेड हो गया।
వేరే ఇంకెవరు తోడుండే వాళ్ళు వాళ్ళు ఎవరు లేరు?
అన్నారు.
అతను మాత్రం చెప్పేది. మళ్ళీ ఇంకో తెలుగు పిల్లడు మన ఆడే ఉన్నాడు, అతను ఫోన్ చేసిందట.
ఆ, అతనితో మీరు మాట్లాడితే ఆ.
నేను మాట్లాడడం లేదు. నా భార్య
ఆ టైం మందిని మురళి ఫైర్ చేసి చంపాడు.
ఆ, ఆ,
పదిహేదో పర్సన్ అటాక్ చేసినాడు.
ఓహోహో.
పద్నాలుగు మందిని మురళి అటాక్ చేశాడు. తను బాగా పోరాడినాడు బాగా.
ఓహోహో.
పద్నాలుగు మంది చంపినాడంట.
ఓ.
పద్నాలుగు మందిని murali naik.
वही बोल रहा ना, बहुत बहादुर साल से मारा, बहुत हिम्मत से।
పదహైదో బుల్లెట్ ఎవరు లేరనుకుని వాళ్ళకి ఒక సిగ్నల్ వస్తుంది అనమాట, ఓహో ఇక్కడ ఎవరు లేరంత అని ఫైర్ బ్యాక్ నుంచి ఫైర్ షూట్ చేశాడు.
ఆ. ఓహో. ఓహో.
జమ్మూ కాశ్మీర్
ఓకే.
జమ్మూ కాశ్మీర్,
జమ్మూ కాశ్మీర్లే, మధ్యలో పంజాబ్ ఉండే.
నిన్న పంజాబ్ లో నుంచి జమ్మూ కాశ్మీర్ తీసుకు వెళ్తారని వెళ్తున్నారని చెప్పారు.
కాశ్మీర్ పద్నాలుగు మందికి ఫైర్ చేసేసినాడు ఈ పిల్లడు. పదహైదు మందికి
మొదటిగా వచ్చేసి సార్ తను ముంబై ఇచ్చారు.
అస్సాం అస్సాం
అస్సాం అస్సాం నుంచి మళ్ళా జమ్మూ కాశ్మీర్ చేసింది
ట్రైనింగ్ మొత్తం ముంబైలో జరిగింది. ఆ తర్వాత అస్సాం వెళ్ళారు.
ట్రైనింగ్ జరిగినది నాసిక్, ముంబై.
సార్ అది. నాసిక్.
ట్రైనింగ్ అయిన తర్వాత అస్సాం కరెక్ట్ డ్యూటీ వేసిండేది.
ఓహో.
అస్సాం నుంచి మళ్ళీ జమ్మూ కాశ్మీర్కి వేసినారు.
అస్సాం నుంచి మళ్ళీ ఇక్కడ ట్రాన్స్ఫర్ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశారు.
అస్సాం నుంచి జమ్మూ కాశ్మీర్కి చేంజ్ చేసినారు.
ఓహో.
జమ్మూ కాశ్మీర్ లో రెండు కాళ్ళు చేసి పదహారు రౌండ్కి.